అలనాటి చారిత్రక వైభవాన్ని తలపించే అద్భుత శిల్పకళా చిహ్నాలు అక్కన్న మాదన్న ఆలయాలు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలంలోని మహదేవ్పూర్ గ్రామంలో ఉన్న ఈ చారిత్రక కట్టడాలకు కొత్త రంగులు అద్దేందుకు అడుగులు పడుతున్నాయి. పర్యాటకంగా అభివృద్ధి చేసి భవిష్యత్తు తరాలకు ఈ ఆలయ చరిత్రను అందించేందుకు చర్యలు ప్రారంభమయ్యాయి.
కాకతీయుల కాలానికి చెందిన అక్కన్న మాదన్న ఆలయాలన్నీ పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టింది రాష్ట్ర పర్యాటక శాఖ. జూన్ 30న టూరిజం శాఖ జీఎం ఉపేందర్ రెడ్డి, దేవాలయ ఆర్కిటెక్ట్ బండారు శ్రీనివాస్ గుప్తాతో కలిసి అభివృద్ధి పనులపై సమీక్ష చేశారు. నెల రోజుల్లో ప్రణాళిక సిద్ధం చేయాలని నిర్ణయించారు. 600 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం ముస్లింల పాలనలో శిథిలావస్థకు చేరింది. దీంతో నిజాం తానీషా ఆస్థానంలో మంత్రులుగా పనిచేసిన అక్కన్న మాదన్నలు పునర్నిర్మించారు. కలలో స్వామివారు కనిపించి ఆదేశించడంతో స్థానిక గుట్ట దగ్గర సొరంగం తవ్వి విగ్రహాలు వెలికితీసి దేవాలయ నిర్మాణం చేపట్టారని చరిత్ర చెబుతోంది. 4 ఎకరాల్లో విస్తరించిన ఈ ఆలయాల ప్రాంగణం శతాబ్దాల చరిత్రను గుర్తు చేస్తోంది. 3 మండపాలు, శిల్పాలతో నిర్మాణమైన ఆలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. ఆలయానికి ముందు భాగంలో ఉన్న రాతి స్తంభాలు విరిగిపోతున్నాయి.
ఇంతకుముందు దేవతలు సేవించినారు ఈ లోపల స్వామిని. తర్వాత తర్వాత మనకు వచ్చిందనమాట. ఆ స్వామిని ఆ 9 రూపంలో స్వామివారు చూపిస్తుంటే వీళ్ళు లోపలికి పోయి దర్శించుకొని వచ్చిన ప్రతిసారి కొంచెం కొంచెం దీపం పెట్టేసి స్వామివారిని సేవించుకుంటున్నారట. ఇక మట్టి దిబ్బలతో ఉంది కాబట్టి వాళ్ళ సైనికులతో కొంచెం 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 తీయించి బాహ్య ప్రపంచానికి ఇంత మంచి గుడి చూపించారు కాబట్టి అక్కన్న మాదన్న గుడి అయింది. చుట్టుపక్కల ఎక్కడికైనా సరే అక్కన్న మాదన్న గుడి అని చెప్తారు కానీ వేణుగోపాల స్వామి గుడి అంటే చెప్పరు, తెలియదు మరి కూడా.
మనం అదృష్టం పండితే ఇక్కడ రాగలుగుతాం, దర్శనానికి కానీ అభిషేకం దేనికైనా కానీ. అందులో భాగంగా స్వామివారికి విశేషం ఏంటంటే, మన కింద చూస్తే 3 స్టెప్స్గా ఉన్నాయి కదా, దాన్ని పానమట్టం అంటారు. మీరు ఎక్కడ శివాలయంకి వెళ్ళినా కానీ పానమట్టం ఒకటే ఉంటుంది, ఇక్కడ మాత్రం 3గా ఉంటుంది. అందులో భాగంగా స్వామివారి పైన అమ్మవారి శ్రీచక్రం పైన చూడండి, పైన స్టార్ ఉంది కదా, అది అమ్మవారి శ్రీచక్రం. ఆ అమ్మవారి శ్రీచక్రం మధ్యలో హోల్ ఉంటుంది. ఆ హోల్ మధ్యలోంచి మనకి మధ్యాహ్నం పూట 12 నుంచి 1 మధ్యలో మనకి సూర్యకిరణాలు పడతాయి శివలింగం మీద.
ఆధ్యాత్మికతతో పాటు సినిమా షూటింగ్స్ కు ఈ ఆలయం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జగపతి బాబు నటించిన పెదబాబు, శ్రీకాంత్ నటించిన దేవరాయ సినిమాలతో పాటు పలు బతుకమ్మ పాటలు, జానపద గీతాల చిత్రీకరణ ఇక్కడే జరిగాయి. చిత్రకళ, చారిత్రక నేపథ్యం కలగలిసిన ఈ ఆలయం సినిమా రంగంలోని షూటింగ్స్ కి ఉపయోగపడుతున్నాయి. శతాబ్దాల చరిత్రకు సాక్ష్యంగా ఉన్న ఆలయ రక్షణపై ప్రభుత్వం దృష్టి పెట్టాలంటున్నారు స్థానికులు.
ఈ గోపాలస్వామి సంతాన వేణుగోపాలస్వామి అని కూడా పిలువబడుతుంది. భక్తులు చాలామంది వచ్చి వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటున్నారు. మేము ఇక్కడ అభివృద్ధి అంటే ఇప్పుడు మొన్న సీసీ రోడ్డు పోయించాం ఎమ్మెల్యే గారు 21 లక్షతోటి. ఇప్పుడు వెనక శివాలయం పార్వతి కొంత అప్పుడు కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు అది కూడా కంప్లీట్ చేయాలంటే డబ్బులు చాలా ఖర్చు ఉంది. అది కూడా చేస్తామని మా ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారు.
మొత్తం పర్యాటక కేంద్రం కింద దీన్ని అభివృద్ధి చేసి, ఈ హైదరాబాద్కు దగ్గర ఉంది, ఇంత పెద్ద ఆలయం ఎక్కడ లేదు కాబట్టి మా సార్ దృష్టిలో కూడా బాగా పడింది. ఇది అభివృద్ధి చేసి అందరికీ భవిష్యత్ తరాలకు ఇది ఇంకా చూపించాలని కూడా బాగా తపన ఉన్నది, మాకు ఉన్నది, మా గ్రామస్తులకు ఉన్నది, మా ప్రస్తుతం ఉన్న మా ఎమ్మెల్యే గారి కూడా బాగా ఉన్నది. హైదరాబాద్ నుంచి కూడా ఈ గుడికి చాలామంది భక్తులు వస్తారు, వాళ్ళ సాయం కూడా మేము తీసుకుంటాము. ఇక్కడ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, ఆలోచించి దీన్ని చేయవలసి ఉన్నది, చాలా ఆలోచన చేసి చేయవలసి ఉన్నది.
ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. మహాదేవ్పూర్ ఆలయంతో పాటు జిల్లాలోని పలు చారిత్రక ప్రదేశాల అభివృద్ధికి చర్యలు చేపట్టామన్నారు.
అది ఏదన్నా స్కీమ్ కానీ, అది సెంట్రల్ కేంద్ర స్కీమ్ కానీ, ఇక్కడ రాష్ట్రం స్కీమ్ కానీ, ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారి వారి అనుమతితోటి వారిచ్చే నిధులు కానీ, లేకపోతే కేంద్రం నుంచి కిషన్ రెడ్డి గారైనా భారతీయ జనతా పార్టీ అయినా, ఈడ దేవుని దగ్గర ఇక పార్టీ లేదు, పార్టీలకు అతీతంగా కూడా మనం కేంద్రం నుంచి తెచ్చుకోవాలి, రాష్ట్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి గొప్పగా ఆలయాన్ని తీర్చిదిద్దాలనేది ఆలోచన అయితే ఖచ్చితంగా చేస్తున్నాం.
ఆలయం పర్యాటకంగా అభివృద్ధి చెందితే స్థానికులకు ఉపాధి దొరుకుతుందంటున్నారు జనం. త్వరగా అభివృద్ధి పనులు ప్రారంభించాలంటున్నారు.
ఏ మొక్కినా ఏదైనా అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఇక్కడికి వస్తే. బాగుంటుంది గుడి మాత్రం. పురాతన గుడి. ఇక్కడ అయ్యగారు కూడా బాగా మంచిగా చెప్తారు, ఏదైనా కానీ మంచిగా ఉంటుంది, అన్నిటికీ బాగుంటుంది ఇక్కడికి వస్తే. ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి, డెవలప్ కూడా కావాలి, కొంచెం పెద్దవాళ్ళు పట్టించుకొని చేస్తే బాగుంటుంది.
ఎమ్మెల్యే గారు టూరిజం ఆఫీసర్లను పిలిపించి దీనికి సంబంధించిన మొత్తం భూమిని అంత ల్యాండ్ కూడా అంత చూసుకొని ఒక 3 నెలల్లో దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేది ఒక ప్రణాళిక 3 నెలల సిద్ధం చేస్తామని వారు మాటిచ్చి వెళ్ళారు. దాన్ని ఎమ్మెల్యే గారు ముందుండి నేను చేపిస్తా అని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. మాకు ఈ గుడి డెవలప్ అయితే మా ఎంతో అదృష్టం అని మేము భావిస్తున్నాం.
పాత పురాతన స్ట్రక్చర్ కదా, ఇట్లాంటి టెంపుల్ ఇక్కడ చుట్టుపక్కల వితిన్ 100 కిలోమీటర్స్లో అయితే ఎక్కడ లేదు. నాకు తెలిసిన మంచి టెంపుల్ అంటే ఇదే. చాలా ఇక్కడ ఎప్పుడు వచ్చినా పీస్ఫుల్గా బాగుంటుంది. మంచి మా రిలేటివ్స్ రిలేషన్స్ అందరూ వస్తూనే ఉంటాం 1 మంత్కి 2 మంత్స్కి ఒకసారి. ఇలాంటి పురాతన టెంపుల్స్ ఇంకా కొద్దిగా డెవలప్మెంట్ చేయాలి, పట్టించుకోవాలి గవర్నమెంట్ కూడా అని చెప్పి కోరుకుంటున్నాం. ఇంతకుముందు అంతా అడవి ఉండే, చాలా అడవి, మొత్తం చెట్లు ప్రాంతం అంతా అది గుర్తుపట్టలేరు అసలు. టెంపుల్ కూడా కనిపించదు నార్మల్గా రోడ్డు దూరం నుంచి చూస్తే కూడా.
అధికారులు ఇచ్చే రిపోర్ట్ పరిశీలించిన తర్వాత అభివృద్ధి పనులు ప్రారంభానికి చర్యలు చేపడతామంటున్నారు పర్యాటక శాఖ ఆఫీసర్లు.